హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది బుధవారం పొద్దున్నండి. యాక్చువల్గా మంగళవారం కొంచెం ఎర్లీగా వచ్చేసాను. సో మార్కెట్కి వెళ్ళాను. ఈ మధ్యన 5000 స్టెప్స్ కంపల్సరీగా వేస్తున్నాను అనమాట. కొంచెం ఎర్లీగా పడుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం త్వరగా లేచామన్నమాట. ఈరోజు ఆల్మోస్ట్ 5:30 అలాగ అయ్యింది అంతే టైమ్. ఒక వీడియో వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేశాను, నిన్న అప్లోడ్ చేసింది. సో యాక్చువల్గా ఏ రోజు వీడియో ఆ రోజే వాయిస్ ఇస్తున్నాను. రాత్రి వచ్చేసరికి కొంచెం టయర్డ్ అయిపోతున్నాను, ప్లస్ వాకింగ్ కూడా చేస్తున్నాను కదా, ఇంకా నాకు అసలు కొంచెం రెస్ట్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. బేసిక్గా మధ్యలో వీడియోస్ రాకపోవడానికి రీజన్ కూడా అదే, వాయిస్ ఇవ్వడానికి టైం లేదు, అందుకని చెప్పేసి అప్లోడ్ చేయట్లేదు అనమాట. మార్కెట్ నుంచి నిన్న లేతగా ఉంటాయి, ఎస్పెషల్లీ మంగళవారం మార్కెట్లో గోరుచిక్కుడుకాయలు. లాస్ట్ టైం కూడా నేను మీకు చూపించాను కదా, చాలా అంటే చాలా సన్నగా ఉంటాయన్నమాట. అసలు బాయిల్ చేయాల్సిన అవసరం లేకుండా ఫ్రై చేసుకుని తినేయచ్చు, జస్ట్ స్నాక్ లాగా అలా ఉంటాయి గోరుచిక్కుడుకాయలు. ప్లస్ అందులో ఫైబర్ కూడా ఉంటుంది కదా, మంచిగా ఉంటుంది. మొన్న మా వదిన చెప్తుంది, గోరుచిక్కుడుకాయలు క్యాబేజ్ తింటే ఫీమేల్స్కి చాలా మంచిదంట. నేను హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పాను కదా, అందుకని మా వదిన నాకు ఇవన్నీ చెప్పిందనమాట. గోరుచిక్కుడుకాయలు నేను కూడా ఈ మధ్యన తెస్తున్నాను, నా చిన్నప్పుడు అస్సలు ఇష్టం లేదు. నేను ఫస్ట్ టైం మునగాకు మార్కెట్లో చూశాను, 20 రూపాయలంట కట్ట. అది తీసుకున్నాను. పాపం వాళ్ళే అక్కడ కట్ చేసి ఇవ్వమంటే కట్ చేసి ఇస్తారు. మునగాకు తీసుకొని వచ్చాను, గోరుచిక్కుడుకాయలు, అలాగే వంకాయలు, కీర ఇవి తీసుకొని వచ్చాను అనమాట. అయితే నేను ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, మునగాకు కూడా మార్కెట్లో అమ్ముతున్నారు, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే, ఎవరింట్లో అయితే మునగ చెట్టు ఉంటుందో వాళ్ళే అసలు మునగాకు తింటారో తినరో కూడా నాకు ఐడియా లేదు. మూడోది ఏంటంటే, మునగాకు ఇంత చేదుగా ఉంటుందని ఫస్ట్ టైం నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. అసలు ఎంత చేదు ఉందంటే అంత చేదు. బేసిక్గా నేను లాస్ట్ టైం ఒకటో రెండో సార్లు వండాను, మా వాచ్మెన్ ఇస్తే మునగాకు. అప్పుడు ఏంటంటే పప్పులో డైరెక్ట్గా వేసేసి వండేసాను అనమాట. అప్పుడు ఎందుకో నాకు అంత చేదు అనిపించలేదు. ఈసారి ఎలా చేశాను అనేది నేను మీకు చూపిస్తాను. నాకు ఈ ప్రాసెస్ నేను ఎక్కడ మునగాకైతే తీసుకున్నానో వాళ్ళే చెప్పారనమాట. లేతగా లేదు, కొంచెం ముదురుగా ఉంది. అమ్మో చేదు ఎంత కాకరకాయలాగా అనిపించింది నాకు పప్పు కూడా. నేను బేసిక్గా పప్పులో చింతపండు గట్టా వేయనండి, చింతపండు అంత మంచిది కాదు అని నా ఒపీనియన్.
ఏదన్నా పులుసు, పప్పుచారు ఇలాంటివి అయితే ఓకే, కానీ పద్దాక చింతపండు వేయడము అంత మంచిది కాదు హెల్త్కి అని చెప్పి నేను వేయను అనమాట. టొమాటోలు వేస్తాం కదా, మోరోవర్ అలాంటివి ఏమి వేయకుండా ఉంటే కూడా కొంచెం కమ్మగా కూడా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వేయను అనమాట. ఇదిగో ముదిరిపోయిన మునగాకు తీసుకొని వచ్చాను అనమాట. పప్పు, ఎర్రపప్పు అలాగే కందిపప్పు రెండు కలిపి వండుతున్నాను అనమాట మునగాకుతో. యాక్చువల్గా గిన్నెలు కడగక 2 రోజులు అయిందండి. 2 రోజులు కాదు, ఈరోజు సెకండ్ డే, అంటే మంగళవారం రోజు సెకండ్ డే అనమాట. ఇంకా ఈరోజు కడగకపోతే మళ్ళీ మంచిగా ఉండదు అని చెప్పి ఇంకా ఫాస్ట్గా పొద్దున్నే లేచాం కదా, వీడియో కూడా త్వరగా ఎడిట్ చేసేసాను అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజు 9 o'clockకే నేను ఇంట్లో నుంచి, 9 లోపల, 9 o'clockకి కాదు, 9 లోపలే నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాను. సాయంత్రం వచ్చేసరికి ఆల్మోస్ట్ 10:30 అలాగ అయిందనమాట. అంటే 13.5 hours, ఒక 2 hours ట్రావెల్లో పోయినా కానీ ఆల్మోస్ట్ 11 hours ఆఫీస్లో ఉండి ఈరోజు పని చేసామన్నమాట. నాతో పాటు నా టీం కూడా ఉంటుంది, పాపం వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు మగపిల్లలు బేసిక్గా ఆఫీస్లో 7 తర్వాత ఉండకూడదు అని చెప్పేసి ఈ పర్టిక్యులర్ కంపెనీలో రూలు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు తప్పట్లేదు. మ్యాక్సిమం వచ్చేయడానికి ట్రై చేస్తాను ఇంకా ఇప్పటి నుంచి, కానీ అసలు అవ్వట్లేదు అనమాట పనులు, అందుకని చెప్పేసి లేట్గా ఉండాల్సి వస్తుంది. ఇంకా మోస్ట్లీ ఇప్పటి నుంచి కూర్చోము అలాగని ప్లాన్ చేస్తున్నాము, చూడాలి ఇంకా ఏమవుతుందో. ఇదిగో పప్పు అయితే వండుతున్నానండి, టొమాటోలు వేసాను. యాక్చువల్గా లాస్ట్ టైము బాగా కత్తి తెగింది, కొత్తది మీషోలో కత్తులు తెప్పించాను అని చెప్పి చూపించాను కదా, అమ్మో అవి చాలా షార్ప్ ఉన్నాయి. చాలా మంచి ప్రోడక్ట్ వచ్చింది మీషో నుంచి, అవి చాలా షార్ప్గా ఉన్నాయన్నమాట. మొన్న ఎప్పుడు ఉసిరికాయలు కట్ చేసినప్పుడు అనుకుంటా బాగా తెగింది డీప్గా. మళ్ళీ ఈరోజు ఫ్రిడ్జ్లో టొమాటోలు తీద్దాము అని అనుకుంటే ఏదో తగిలి మళ్ళీ అదే వేలుకి బాగా పెయిన్గా ఉంది నెయిల్. మనకి గోర్లు ఉంటాయి కదా అక్కడ, ఈ ఏలికే ఎందుకు ఇలా తగులుతుందా అని ఆలోచించుకుంటూ మళ్ళీ కత్తి, అదే కత్తితో మళ్ళీ కోస్తుంటుంటే బాబోయ్ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ ఉంది అని చెప్పి ప్లేట్ తీసుకొని ప్లేట్లో కోసాను అనమాట. ఎందుకంటే మన ఇది ఉంటుంది కదా చాపింగ్ బోర్డు, అది కడగాలన్నమాట. అందుకు ఇంకొక చాపింగ్ బోర్డు తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ అసలు గుర్తుండట్లేదు. ఈసారి డిఫరెంట్ షేప్లో ఉన్న చాపింగ్ బోర్డు తీసుకుందామని అనుకుంటున్నా. స్క్వేర్ కాకుండా హ్యాండిల్ ఉండి ఉంటాయి కదా, రౌండ్ కానీ హ్యాండిల్ కానీ అలా తీద్దామని అనుకుంటున్నాను అనమాట. అందుకని ఈరోజు ప్లేట్లో కట్ చేశాను. యాక్చువల్గా ఉప్పు, కారము, టొమాటోలు, పప్పు ఈ మూడు కలిపి కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఆల్మోస్ట్ ఒక 6 to 7 whistles రానిచ్చా, మెత్తగా అవ్వాలి అని చెప్పి. నెయ్యి బాగా పోసి ఫ్రై చేశాను దేన్ని, మునగాకుని తాలింపు పెట్టి. ఈ మధ్యన ప్రతిరోజు ఇంట్లోనే తింటున్నాను ఫుడ్, బయట నుంచి అస్సలు తినకూడదని డిసైడ్ అయ్యాను. పొద్దున సాయంత్రం కూడా అన్నమే తింటున్నాను. కాకపోతే అన్నం సాయంత్రం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 10ంటికి అలా తింటున్నాను. చాలామంది చెప్తూ ఉంటారు కదా 7 లోపల చేసేయాలి అని చెప్పి డిన్నర్, కాకపోతే అది మనకు సెట్ అవ్వదు. కానీ మా ఆఫీస్లో మాకు డాక్టర్స్ ఉంటారని చెప్పాను కదా, మేడం ఏం చెప్పారంటే అన్నం అంటే మనం సాయంత్రం డిన్నర్ చేసిన తర్వాత మినిమం 15 మినిట్స్ అన్నా వాకింగ్ కానీ ప్రశాంతంగా బయట కానీ అలా అటు ఇటు తిరుగుతూ ఉంటే కొంచెం అది కూడా డైజెస్ట్ అవుతుంది, మనకి మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పారనమాట. అన్నట్టు మర్చిపోయానండి, నేను మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. మొన్న అంటే మంగళవారం రోజున వెళ్ళాను. మంగళవారం రోజున డాక్టర్ 1:30కి అలాగ వెళ్ళినట్టున్నాను. అంతా బాగానే ఉంది అని చెప్పారు. కాకపోతే B12, vitamin D ఇవి ప్రాబ్లం ఉన్నాయి. B12 అయితే బాగా తక్కువ ఉందంట. అందుకని చెప్పి 8 వీక్స్కి వీక్లీ వన్స్ ఇంజెక్షన్ చేయించుకోమన్నారు. B12 కూడా, డి విటమిన్ కూడా ఒక 2 మంత్స్కి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. అలాగే హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడానికి ఒక 2 మంత్స్ ట్యాబ్లెట్ ఇచ్చారు. యాక్చువల్గా ఫీమేల్స్కి ఎస్పెషల్లీ ఫైబ్రాయిడ్స్ రాకుండా, అంటే ఆఫ్టర్ బర్త్ పిల్లలు పుట్టేసిన తర్వాత ఫైబ్రాయిడ్స్ రాకుండా ఉండాలి అని అన్నా, సర్వైకల్ క్యాన్సర్స్ రాకుండా ఉండాలి అని అన్నా, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అనే ప్రాబ్లం ఉంది అని అనుకున్నా కానీ పర్మనెంట్ సొల్యూషన్ అయితే యూట్రస్ రిమూవల్ అంట, పర్మనెంట్ సొల్యూషన్. కానీ యూట్రస్ అంతా బాగానే ఉంది, మాకు ఏమీ పర్వాలేదు అని అనుకుంటే, ఒకవేళ ఎక్కువ బ్లీడింగ్ అయిపోతే కనుక పీరియడ్స్ టైంలో అప్పుడు ఏదైతే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారు కదా హార్మోన్స్ 3 వీక్స్ వేసుకోవాలంట. 3 హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్గా అంటే స్టేబుల్గా ఉండడానికి ఆ మందులు అంటే టెంపరరీ సొల్యూషన్ అంట. సో అవి వేసుకున్న తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ వెళ్ళాలి. 2 మంత్స్కి రాశారనమాట. 2 మంత్స్ తర్వాత మళ్ళీ వెళ్తే మేబీ అప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది మనకే తెలుస్తుంది కదా. దాని తర్వాత మళ్ళీ ఏమన్నా సజెస్ట్ చేస్తారేమో చూడాలి. ఇదన్నమాట. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. కాకపోతే నాకు ప్రాబ్లం ఏంటంటే ఒక 2 మంత్స్ నుంచి ఓవర్ బ్లీడింగ్ ప్రాబ్లమ్ ప్లస్ నీరసం అనమాట బాగా. ఇంకా ఆ నీరసం మళ్ళీ నెక్స్ట్ మంత్కి, మళ్ళీ నెక్స్ట్ మంత్ సేమ్ ప్రాబ్లం, మళ్ళీ అది నెక్స్ట్ మంత్కి, ఇలాగా కంటిన్యూ అయితేనే ఉంది ఒక 2 మంత్స్ నుంచి. చూడాలి ఇప్పుడు ఎలా ఉంటుందో ఇంకా ఈ మందులు వాడిన తర్వాత. కానీ చాలా అంటే చాలా టెన్షన్గానే ఉన్నాను ఈ స్కానింగ్లు అవన్నీ చేయించుకునేటప్పుడు. బేసిక్గా మార్చ్ నుంచి చేయించుకోవాలి, నేను దాన్ని జూన్ వరకు ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. లక్కీగా ఏమీ ప్రాబ్లం లేదు. కాకపోతే మనకి యూట్రస్ మంచిగా ఉన్నప్పుడు తీయించుకోకపోవడమే నయము అని అందరూ సలహా ఇస్తున్నారు. ఎందుకంటే యూట్రస్ తీపిచ్చేసుకుంటే కాళ్ళు లాగడాలు, నడుము లాగడాలు, నేను బేసిక్గానే లావుగా ఉంటాను కదా, ఇంకా లావైపోవడాలు, కళ్ళు కనిపించకపోవడాలు ఇలాంటివన్నీ ఉంటాయి అని చెప్పేసి చాలా వింటున్నాను అనమాట. అందుకని నేను ఇంకా రిమూవ్ చేయించుకోవద్దు ప్రెసెంట్ అయితే అని అనుకుంటున్నాను. మోరోవర్ అది రిమూవ్ చేయించుకోవాలంటే కొంచెం రెస్ట్ అన్నా తీసుకోవాలి కదా, మినిమం ఒక 2 మంత్స్ అన్నా. ప్రెసెంట్ కంపెనీలో 2 మంత్స్ కాదు కదా, 2 వీక్స్ కూడా టైం ఇవ్వరు నాకు తెలిసినంత వరకు. మేబీ హెల్త్ అంటే ఏమన్నా 2 వీక్స్ వరకు ఇస్తారేమో కానీ అంతకు మించి అయితే ఇవ్వరు. చూద్దాంలేండి, అది దేవుడి దయ తర్వాత అంతా. సో ఇదన్నమాట నా హెల్త్ అప్డేటు. చాలా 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 thank you. నేను ఎప్పుడు దేవుణ్ణి కోరుకుంటానండి, ఫస్ట్ నాకు హెల్తే బాగుండాలి అని కోరుకుంటాను. ఎందుకంటే హెల్త్ ఉంటే మనం డబ్బులు ఈరోజు కాకపోతే రేపన్నా సంపాదించుకుంటాము. హెల్త్ మంచిగా ఉండాలని కోరుకుంటాను నేను. దేవుడి దయ వల్ల అంత బాగానే ఉంది. మీరు అందరినీ అదే కోరుకుంటాను. మీరు కూడా ఫస్ట్ మనకి హెల్త్ బాగుండాలని కోరుకోండి. నేను నాకే కాదు అందరికీ కూడా అందరం హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను నేను దేవుడి దగ్గర ఎప్పుడు కూడా. ఇంట్లో అయినా అదే మొక్కుకుంటాను, గుడికి వెళ్ళినా అదే మొక్కుకుంటాను. సో అదనమాట. ఇంకొకటి ఏంటంటే మంగళవారం రోజు నేను గుడికి వెళ్ళానని చెప్పాను కదా. లక్కీగా ఏమైందంటే 8 o'clockకి క్లోజ్ చేస్తారంట. ఆ రోజు ఉపవాసం ఉంటున్నాను కదా మంగళవారము శనివారము. ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాను, తర్వాత వెంకన్న బాబు గుడికి వెళ్ళాను. అప్పుడు నాకు వెంకన్న బాబు పూజారి గారు చెప్పారు, గుడి క్లోజ్ చేసేస్తారు 8కంతా అని చెప్తే, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళేసరికి అసలు ఎంత బాగా అనిపించిందో. అమ్మ టైంకి బాగానే వచ్చానులే, లక్కీగా నాకు దేవుడి దర్శనం దొరికింది అని అనుకున్నాను అనమాట. ఇంకా ఆ హ్యాపీనెస్తో ఇంటికి వచ్చా. బేసిక్గా అదే రోజు చాలా పెద్ద గొడవ అయింది ఆఫీస్లో ఒకళ్ళతో. సో ఇంకా నిజం చెప్పాలంటే ఆ డిప్రెషన్లో వెళ్ళాను నేను గుడికి. వస్తూ వస్తూ ఒక సార్తో మాట్లాడుకుంటూ వచ్చాను, గుడికి వెళ్ళాను. తర్వాత ఇంటికి ప్రశాంతంగా వచ్చాను అనమాట.
సో అదనమాట మంగళవారం రోజు సాయంత్రం జరిగిన ఇది. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదండి, నెయ్యి వేసి బాగా తాలింపు పెట్టాను, బాగా ఫ్రై చేశాను దీన్ని అని చెప్పి. అసలు మునగాకైతే ఎంత చేదుందో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత చేదుగా ఉంటుంది అని చెప్పి. తాలింపు పెట్టేసిన తర్వాత ఇంకా పప్పులో కలిపేసాను అనమాట. కానీ నెక్స్ట్ టైం కొంచెం లేతగా ఉన్న మునగాకు తీసుకోవాలి అని అయితే అర్థమైంది ఇప్పుడు నాకు. నేను చెప్పాను కదా ఓన్లీ ఒక్కటే బాక్స్లో తీసుకొని వెళ్తున్నాను రైస్ ఈ మధ్యన అని చెప్పి. నెయ్యి వేసి తాలింపు పెట్టాను కదండి. నెయ్యి వేసి తాలింపు పెట్టడం వలన ఏమైందంటే, ఆఫీస్లో ఏసీ ఉంటుంది కదా, ఈ నెయ్యికి ఆ అన్నం తోడయ్యి అన్నం 4ంటికి తిన్నాను బుధవారం రోజు. దానికి గట్టిగా అయిపోయిందనమాట ఓవెన్లో. నిజం చెప్పాలంటే నాకు ఓవెన్లో ఎట్లా పెట్టాలి, ఎలా దాన్ని ఆపరేట్ చేయాలి అనేది తెలీదు. అందుకని చెప్పి నేను ఓవెన్లో కూడా పెట్టను అనమాట. అలా జరిగింది నేను అన్నం తినేటప్పుడు. ఇది ఇంకా సాయంత్రం చెప్పాను కదా 10:30కి ఇంటికి వచ్చాను అని చెప్పి. ఫస్ట్ అయితే వాచ్కి ఛార్జింగ్ లేదు అని చెప్పి అసలు ఆఫీస్లో పెడదాం అనుకుంటాను, మర్చిపోతున్నాను. లాస్ట్ టైం వాచ్ పాడయింది, అసలు స్టేబుల్గా ఉండట్లేదు స్క్రీన్ అని చెప్పాను కదా. అప్పుడైతే అడాప్టర్కి పెట్టకుండా ల్యాప్టాప్కి పెట్టమన్నారు. అందుకని చెప్పేసి అప్పటి నుంచి ల్యాప్టాప్కి కనెక్ట్ చేస్తున్నాను అనమాట ఛార్జింగ్, ఎస్పెషల్లీ వాచ్ది. ఒక 10 డేస్ అలాగ వస్తుందిలేండి 100% ఎక్కితే. కాకపోతే నేను 100% ఎక్కడ ఎక్కిస్తున్నాను, 20-25 ఉంటుంది అంతే ఈ మధ్యన. సో ఇంకా ఛార్జింగ్ పెట్టేసి స్నానం చేయడానికి వెళ్ళొచ్చాను. యాక్చువల్గా చపాతీలు తీసుకొని వచ్చాను అనమాట మయూరి నుంచి. 10:30 అయిపోయింది కదా, ఇంకా ఇంట్లో ఏం వండుతాంలే, మళ్ళీ నేను వండాలి అని అంటే 11 అవుతుంది అని చెప్పేసి ఇంకా చపాతీలు తీసుకొని వచ్చాను అనమాట. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను, తప్పకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్.